Govinda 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 Govinda. Renigunta railway station పైనుంచి క్లియర్గా కనపడుతుంది రేణిగుంట. ఇరువైపుల రెక్కలు ఇరువైపుల రెక్కలు కలిగిన ఈ లోహ విహాంగం ఈరోజు మాకు దక్కెను ఎయిర్ ఇండియాలో ప్రయాణం. వానలో వచ్చి ఎండలో వెళ్ళే కాలమొచ్చెను. ఈ వారములో మూడు సమావేశములకు మేమి వెళ్ళి వచ్చాము. పచ్చని కొండల నడుమ వెచ్చని ఎండల నడుమ భారతీయ భారతీయ లోహ విహాంగములో ఈ ప్రయాణం ఈ ప్రయాణం. గోవిందుని కొండలపై గోవిందుని చూస్తూ గోవిందుని భజిస్తూ గోవిందుని స్మరిస్తూ నల్లమల్ల అడవులలో ఇటు మేము విహరిస్తూ భక్తులతో ప్రయాణిస్తూ అశక్ దుష్ట శక్తులను ప్రశ్నిస్తూ మేఘమాల మాపై చల్లని గాలులు కురిపిస్తూ మేఘమాల మాపై చల్లని గాలులు కురిపిస్తూ ఈ ఎండల వేళ కొండల రాయుని స్మరిస్తూ మనసులో అవధరిస్తూ స్వామి నామము స్వామి రూపము ఆనందంతో అనుభవిస్తూ వెంకటరమణ గోవింద, సంకటహరణ గోవింద, గోవింద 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 గోవింద.